నెల్లూరు నగరంలో సిటీ బస్సులు సమయపాలన లేకుండా బస్సులు నడిపి ఆటో కార్మికుల పొట్టగొడుతున్నారని నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రాజా అన్నారు. శుక్రవారం నెల్లూరు నగరంలో జిల్లా ఆటో కార్మిక సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రధాన కూడళ్లలో సిటీ బస్సులు ఇష్టానుసారంగా ఆపుకొని ప్రయాణికులను ఎక్కించుకుంటున్నారని, మరో బస్సు వచ్చే వరకు బస్సును ఆపి ప్రయాణికులను లోడ్ చేస్తున్నారని అన్నారు. తమకు కేటాయించిన రూట్లో కాకుండా ఇష్టానుసారం బస్సులు నడుపుతున్నారని అన్నారు. ఆర్డీఓ అధికారులు వారిని చూసి చూడనట్లు వదిలేస్తున్నారని అన్నారు. జిల్లా అధ్యక్షుడు సురేష్ మాట్లాడుతూ నగర శివారుల్లో ఉన్న పాడారుపల్లి, వైఎస్ఆర్ నగర్లకు ఎన్ని బస్సులు తిరుగుతున్నాయో తెలియదు అన్నారు. దీంతో వందల మంది ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయారన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉచిత బస్సు వల్ల ఇప్పటికే ఆటో కార్మికుల ఉపాధికి గండిపడిందన్నారు. ప్రైవేటు బస్సులపై చర్యలు చేపట్టకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు.
అడ్డగోలుగా తిరుగుతున్న సిటీ బస్సులపై, నిబంధనలకు వ్యతిరేకంగా తిరుగుతున్న టౌన్ బస్సుల మీద, ఆటో కార్మికులకు కడుపు కొడుతున్న టౌన్ బస్సుల మీద, నిబంధనలకు వ్యతిరేకంగా తిరుగుతున్న టౌన్ బస్సుల మీద అరికట్టాలి టౌన్ బస్సు ఆగడాలను. నిబంధనలకు వ్యతిరేకంగా తిరుగుతున్న టౌన్ బస్సుల మీద, పర్మిషన్ లేకుండా తిరుగుతున్న టౌన్ బస్సుల మీద సిఐటియు వర్ధిల్లాలి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. పోరాడతాం టౌన్ బస్సుల చర్యలు తీసుకునే వరకు. టౌన్ బస్సుల మీద నిబంధనలను అతిక్రమ తిరుగుతున్న టౌన్ బస్సుల మీద
హెచ్చరిస్తా ఉంది రవాణా శాఖ అధికారుల్ని.
నా పేరు రాజా, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇంత పెద్ద ర్యాలీ ఆర్టీఓ ఆఫీస్ వరకు నిర్వహించేదానికి ప్రధాన కారణం, నెల్లూరు నగరంలో సిటీ సర్వీసులు టౌన్ బస్సులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి కేటాయించిన రూట్లలో కాకుండా, వాళ్ళకి కేటాయించిన టైంలో కాకుండా, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళకి కావాల్సిన రూట్లో తిరిగే విధంగా వాళ్ళకు అనుకూలమైనటువంటి ఎంత టైం కావాలో అంత టైంలో పెట్టుకొని ఆర్టీసీ అయితేనేమి, ప్రధాన కూడళ్ళైనటువంటి ఆర్టీసీ, అదేవిధంగా గాంధీ బొమ్మ, స్టోనస్పేట వంటి ప్రాంతాల్లో వాళ్ళకి ఎంతసేపు కావాలో అంతసేపు పెట్టుకొని అక్కడే ఆటో కార్మికులు కడుపులు కొట్టే విధంగా టికెట్లు ఎక్కించుకుంటూ వాళ్ళ బస్సు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బస్సు వచ్చి అక్కడ ఆగేంత వరకు అక్కడ బస్సులు పెట్టుకొని అనేక రకాలుగా ఆటో కార్మికులు ఇబ్బంది పెడతా ఉన్నారు. అదే కాకుండా వాళ్ళకి ఏ పర్మిట్ అయితే ఉందో ఏ ప్రాంతానికి పోయేదానికి అక్కడ దాకే పోవాలా. అది కాకుండా వాళ్ళు ఆ కొత్తూరు నుంచి శ్రామిక్ నగర్కి ఎన్ని బస్సులకు పర్మిట్ ఉందో తెలియదు. కానీ మనం గతంలో ఆర్టీఏ అధికారులకు అనేక దఫాలుగా చెప్పాం, ఇక్కడ ఉన్నటువంటి టౌన్ బస్సు యాజమాన్యం దౌర్జన్యాలకు దిగుతా ఉన్నారు, వాళ్ళు అనేక రూట్లు మరిచి వాళ్ళ రూట్లో తిరుగుతూ ఉన్నారు, టయాలు మరిచి వాళ్ళ టయాల్లో తిరుగుతూ ఉన్నారని. కానీ ఆర్టీఓ అధికారులు వారి మీద దృష్టి పెట్టలేదు. కేవలం ఈ టౌన్ బస్సు యాజమాన్యం దౌర్జన్యానికి దిగుతా ఉంది ఆటో కార్మికుల మీద.
మన ఆటో కార్మికులు అడిగితే మేము మిమ్మల్ని గుద్దేస్తామనే పద్ధతుల్లో ఆ డ్రైవర్లు చెప్పడం, మేము ఎంతసేపు అయినా పెట్టుకుంటాం మమ్మల్ని ఎవరు అడిగేదనే పద్ధతుల్లో వాళ్ళు ఆటో కార్మికులను దుర్భాషలు ఆడుతూ ఉన్నారు. ఇదంతా మేము నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే ఆర్టీఏ అధికారులు వారిపై చర్యలు తీసుకోకపోతే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కార్మికులందరినీ సమీకరించి ఆర్టీఓ ఆఫీసు ముట్టడి కార్యక్రమం పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు సురేష్, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడిని. కామ్రేడ్స్, గత ఆరు నెలల నుండి నెల్లూరు నగరంలో ప్రైవేట్ సిటీ బస్సులు ఇచ్చలవిడిగా వాళ్ళ కేటాయించినటువంటి రూట్లలో కాకుండా, ఆర్టీఏ అధికారులు ఇచ్చినటువంటి టైమింగ్స్లో కాకుండా, ఒక వెహికల్ ఉదాహరణకి ఇందుకూరుపేట నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి ఉండేటటువంటి పర్మిట్ని వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు కూడా రారు, ఆర్టీసీ దగ్గరే కట్ చేసుకొని వాళ్ళకి ఇచ్చిన టైమింగ్లో కాకుండా వాళ్ళ ఇష్టానుసారం వచ్చినటువంటి టైమింగ్లో తిప్పుతూ ఉన్నారు. ఆ విధంగా చూస్తే నెల్లూరు నగరంలో పడారుపల్లికి సంబంధించి సుందరయ్య కాలనీ పడారుపల్లికి ఎన్ని బస్సులు పర్మిట్లు ఉన్నాయో తెలియదు, కానీ మొత్తానికి 14 బస్సులు ఆ రూట్లో తిరుగుతూ ఉన్నాయి. అట్లాగే వైఎస్ఆర్ నగర్కి సంబంధించి ఆత్మకూరు బోసుబొమ్మ రామ్కోట నగర్ ఉండే పర్మిట్ ఈరోజు చూస్తే పరిస్థితి చూస్తే బోసుబొమ్మ నుండి వైఎస్ఆర్ నగర్ తిరుగుతున్నాయి నేరుగా, కానీ వైఎస్ఆర్ నగర్కి పర్మిట్ ఇచ్చారా లేదా అనేటటువంటి విషయం కూడా ఆర్టీఏ అధికారులకే తెలియాల. ఇట్లా చూసుకుంటే మన దగ్గరలో ఉండేటటువంటి కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ఎన్ని బస్సులకు పర్మిట్లు ఉన్నాయో తెలియదు, దాదాపు అక్కడ కూడా ఒక 7-8 బస్సులు తిరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా ప్రభుత్వానికి గండి కొడుతూ అక్రమ మార్గంలో వాహనాలు తిరుగుతూ ఉన్నాయి. వీటి వల్ల దాదాపుగా ఆయా ప్రాంతాల్లో బ్రతికేటటువంటి ఆటో కార్మికులు వందలాది మంది వాళ్ళ యొక్క జీవనం కోల్పోతున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రైవేట్ సిటీ బస్సులపై దృష్టి కేంద్రీకరించి ఈ యొక్క వాహనాల యొక్క అక్రమ మార్గాలను అరికట్టండి అని చెప్పి గత 6 నెలల నుంచి మేము ఆర్టీఏ ఆఫీసులో అధికారులకి రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాం. సరే, ఎప్పటికైనా స్పందించకపోతారా, కార్మికుల యొక్క స్థితిగతులు మారకపోతాయని చెప్పి ఈ 6 నెలల నుంచి వెయిట్ చూసాం. అయినా కూడా ప్రయోజనం లేని దానివల్ల ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కామ్రేడ్స్, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల దాదాపు నెల్లూరు జిల్లాలో ఉండేటటువంటి 50,000 మంది ఆటో కార్మిక కుటుంబాలు వీధిన పడ్డాయి. దానికి తోడు ఒక నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోనే ఉచిత బస్సు లేని దానివల్ల చుట్టుపక్కల ఉండేటటువంటి గ్రామాల ఆటోలన్నీ కూడా ఇక్కడే వచ్చి జీవనం సాగిస్తూ ఉన్నాయి. అందుకని మన నెల్లూరు సిటీకి దగ్గరలో ఉండేటటువంటి మండలాలకు సంబంధించి ఈ ప్రైవేట్ బస్సులు బాగా ఆదాయం వస్తున్నది కాబట్టి రూట్ పర్మిషన్లు తీసుకోకుండా గవర్నమెంట్ ఇచ్చినటువంటి టైమింగ్స్ పాటించకుండా ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారు. వీటి మీద ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాలా, లేని పక్షంలో ఈ యొక్క ఆందోళనని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Marvelous infrastructure, tech-enabled learning, excellent placements records, Center of Excellence in Engineering and Innovation, vibrant campus life, state-of-the-art sports facilities. Adi Shankara College of Engineering and Technology, Autonomous, Gudur, Tirupati District, Andhra Pradesh, India. Dreams become reality with a perfect platform. Give wings to your ambition. Ignite it with power, with creativity. Let it fly high to reach the sky. Let your passion be high. Take you places. Script your success story and make you a champion in the world of education.
We welcome all these meritorious students into Adi Shankara as a successful students.
Transform your dreams into reality with Adi Shankara College of Engineering and Technology, Gudur, Tirupati District, Andhra Pradesh, India.